వినాయకుడిని గరికతోనే ఎందుకు పూజించాలో తెలుసా? కథలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. పూర్వం లోకానికి ముప్పు తెచ్చిన ఒక రాక్షసుడు ఉన్నాడు. అతని పేరు అనలాసురుడు. అనల అంటే అగ్ని. అతని కళ్ళల్లోంచి అగ్నిజ్వాలలు వెళ్ళేవి. ఎక్కడికి వెళ్ళినా అక్కడి ఋషుల ఆశ్రమాలు కాలిపోతాయి, యజ్ఞాలు చెడిపోతాయి, దేవతలు భయపడిపోతారు. దేవతలు అందరూ కలిసి శివుడు మరియు విష్ణువు వద్దకు వెళ్ళి ప్రాధేయపడతారు. శివుడు మరియు విష్ణువు విఘ్నేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పడంతో అందరూ గణపతిని పూజిస్తారు. గణపతి మహారూపంలో ప్రత్యక్షమవుతాడు. కొద్దిసేపటి తర్వాత అనలాసురుడు అగ్నిజ్వాలలు విరజిమ్ముతూ గణపతిపై దాడి చేశాడు. ప్రపంచమంతా మంటల్లో కాలిపోతుందేమో అనిపించింది. అప్పుడు గణపతి తన విపులమైన నోటిని విప్పి రాక్షసుణ్ణి మొత్తం మింగేశాడు. అప్పుడే ఒక సమస్య ఏర్పడింది. అనలాసురుణ్ణి అగ్ని గణపతి శరీరమంతా వ్యాపించింది. ఆయన పొట్ట ఎర్రగా మండిపోయింది. చుట్టూ గాలి వేడి కాంతులతో వణికిపోయింది. దేవతలందరూ భయపడ్డారు. అప్పుడు ఒక ఋషి గరికగడ్డి సమర్పిస్తే వేడి చల్లారుతుందని వెంటనే వెళ్ళి 21 దుర్వగడ్డులను తీసుకొచ్చి వినాయకుడికి సమర్పించారు. అప్పుడు ఆయన వేడి చల్లారి మళ్ళీ తన సౌమ్య రూపానికి తిరిగి వచ్చాడు. అప్పటి నుండి వినాయకుడికి గరిక అంటే ఎంతో ఇష్టం. అందుకనే గరికగడ్డిని వినాయకుడి పూజలో తప్పనిసరిగా వాడాలి.